హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ప్రముఖ యూట్యూబర్, ఆపదలో ఉన్న వాళ్ళని అడగకుండానే ఆదుకునే మనసున్న గొప్ప యూట్యూబర్ అని చెప్పుకునే ప్రముఖ సెలబ్రిటీ హర్షసాయి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెప్పబోతున్నాను. రీసెంట్గా హర్షసాయి మీద ఒక పెద్ద ఎలిగేషన్ అయితే రావడం జరిగింది. హర్షసాయి మీద ఒక అమ్మాయి కేసు పెట్టడం జరిగింది. హర్షసాయి తనను ప్రేమించినట్టు నటించి మోసం చేశాడని, తనని రెండు కోట్లు అడుగుతున్నాడు అని, తన మీ తన videos తీసి డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని కేసు పెట్టడం జరిగింది. ఇది ఎంతవరకు నిజమో మనకు తెలియాల్సింది.
అయితే బిగ్ బాస్ ద్వారా ఫేమ్ అయిన ఓ నటి హర్షసాయి తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడంటూ హర్షసాయిపై కంప్లైంట్ చేయడమైతే జరిగిందని అందరూ అనుకుంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మనకైతే తెలియదు. హర్షసాయి అయితే ఈ విషయం మీద ఇప్పటి వరకు అయితే నోరు అయితే విప్పలేదు. అతనైతే సైలెంట్గా ఉన్నారు. అతను ఎందుకు ఇలా సైలెంట్గా ఉన్నారో అనే విషయం కూడా తెలియాల్సి ఉంది. ఇతను పర్సనల్ విషయాల గురించి మనం మాట్లాడుకోకూడదు, ఆమె పర్సనల్ విషయాల గురించి కూడా మనం విమర్శించకూడదు. అయితే హర్షసాయిని ఈ అమ్మాయి ప్రేమిస్తున్నట్లు, అలాగే అతని ప్రేమను ఒప్పుకోనందుకే ఈ అమ్మాయి కేసు రివర్స్ చేసిందా అనే విషయం తెలియాల్సి ఉంది. అయితే ఈ విషయం అనేది వాళ్ళ పర్సనల్కి సంబంధించింది కాబట్టి మనమైతే ఏ విషయం కూడా అంత తొందరగా డిసైడ్ చేసేయకూడదు. ఇది కేవలం వాళ్ళ పర్సనల్ ఇష్యూ. వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేశారు కాబట్టి పోలీసులే ఈ విషయాన్ని క్లియర్గా, క్లారిటీగా మనకైతే త్వరలో న్యూస్ అయితే తెలుస్తుందని అనుకుంటున్నాను. అలాగే ఈమైతే హర్షసాయిపై కూడా కేసు నమోదు చేసింది. అలాగే అతని తండ్రిపై కూడా కేసు నమోదు చేసింది. అతని తండ్రిపై కేసు ఎందుకు నమోదు చేసింది? అతను మోసం చేస్తే హర్షసాయి ఒక్కడి మీదనే కదా కేసు వేయాల్సింది ఈమె. అతని తండ్రిపై కూడా కేసు వేసిందంటే అతని తండ్రి కూడా మోసం చేశాడా, లేదంటే ఈమె ఇద్దరి మీద పగబట్టి ఇట్లా కేసు పెట్టిందా అనే విషయం పోలీస్ విచారణలో తెలియనుంది. అయితే మారుమూల గ్రామాల్లో కటిక పేదరికంలో ఉన్న నిరుపేదలకు ఆర్థిక సహాయం చేస్తూ పేదల కళ్ళల్లో ఆనందాన్ని వీడియోలుగా తీసి youtube లో ఓ హీరో స్థాయి ఫాలోయింగ్ తెచ్చుకున్నాడు హర్షసాయి. మిగతా సోషల్ మీడియాల్లోనూ హర్షసాయికి సెలబ్రిటీల కంటే ఎక్కువే ఫాలోయింగ్ ఉంది. అయితే ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే youtube వీడియోలలో హీరో రేంజ్ సంపాదించుకున్న హర్షసాయి హీరోగా ఓ సినిమా కూడా తీస్తున్నారు. మెగా అనే టైటిల్లో సినిమా అనౌన్స్ చేసిన హర్షసాయి అందుకు సంబంధించిన ఓ చిన్న క్లిప్స్ కూడా విడుదల చేసి ఆసక్తిని రేకెత్తించారు. చాలా కాలం కిందటే ఈ సినిమాను అనౌన్స్ చేయగా అందుకు సంబంధించిన ఎలాంటి అప్డేట్స్ మాత్రం ఇవ్వలేదు. బిగ్ బాస్ ఓటీటీ ప్లాట్ఫామ్లో నటించిన ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమె షార్ట్ ఫిలిమ్స్లో కూడా యాక్షన్ చేసింది. అలాగే ఇంకా వేరే వేరే చిత్రాల్లో కూడా ఈమె నటించింది. ఈమె హర్షసాయిపై ఏమని కేసు నమోదు చేసిందంటే, అతడు నన్ను ప్రేమించినట్టు నటించి మోసం చేశాడని, అలాగే పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడని ఈమె పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది ఎంత మాత్రం నిజమో ఎంత మాత్రం అబద్ధమో మనకైతే తెలియాల్సి ఉంది. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ విషయాల్ని మనమైతే జడ్జ్ చేయలేం కదా. ఇది అందరూ అనుకుంటున్న వార్తే, నా అంతటా నేను సొంతంగా చెప్పడం లేదండి. ఈమె అతని మీద కేసు నమోదు చేసినప్పటికీ కూడా హర్షసాయి అయితే ఈ విషయం మీద ఎలాంటి మాటలు కూడా మాట్లాడడం లేదు. ఈ విషయం గురించి అసలు అయితే తను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అతను చాలా సైలెంట్గా అయితే ఉన్నాడు. ఈమె మాత్రం మాట్లాడిన ఆడియో కాల్స్ అలాగే ఒక చిన్న వీడియో క్లిప్ కూడా సోషల్ మీడియాలో అయితే ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆమె మాట్లాడిన విధానంలో హర్షసాయి అంటే తనకు ఇష్టమని అర్థమవుతుంది. కానీ ఆ అమ్మాయి ఇలా ఎందుకు కేసు పెట్టింది, అతను హర్షసాయి అసలు ఎందుకు గమ్ముగా ఉన్నాడు అనే విషయం ఫ్యాన్స్కి అయితే అర్థం కావాల్సి ఉంది. ఒకవేళ ఇది వాళ్ళ వ్యక్తిగత విషయం అయినప్పటికీ కూడా ఆమె కేసు నమోదు చేయడంతో ఇదైతే పబ్లిక్ అయిపోయింది. పబ్లిక్ అయితే ఈ విషయం గురించి ఏం మాట్లాడుకుంటున్నారు అనే విషయం కామెంట్ చేయండి. ఒకవేళ హర్షసాయిని సపోర్ట్ చేసే పని అయితే హర్షసాయి అని కామెంట్ పెట్టండి. అలాగే లేకపోతే మిత్రా శర్మ సపోర్ట్ చేస్తున్నట్లయితే మిత్రా శర్మ అని కామెంట్ చేయండి. అసలు ఈ విషయం పైన మీరేమనుకుంటున్నారు అనే దాని గురించి కూడా కామెంట్ చేయండి. ఈ విషయం అనేది చాలా పాజిటివ్ విషయం. ఇంతకన్నా మనం ఈ విషయం మీద మాట్లాడుకోవడం అనేది అనవసరమని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ విషయం అనేది వాళ్ళ చాలా ప్రైవేట్ విషయం, మనం కలగజేసుకోవడం వలన చాలా తప్పు అవుతుంది. చూద్దాం ఏమవుతుందో. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన వీడియో. మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.